కార్తీక పురాణము ఒకటవ అధ్యాయం మొదటి రోజు మనం తెలుసుకోవలసినటువంటి విషయము కార్తీక మహత్యము గురించి జనకుడు వశిష్ఠుని అడుగుట. శ్రీ అఖిలాండకోటి బ్రహ్మాండమునందలి భరతఖండమునందు నైమిషారణ్యములో అన్ని పురాణములు పుణ్యచరితలు తెలిసిన గొప్ప మునిపుంగవుడు అయిన సూత మహాముని ఒకరోజు శౌనకాది మహామునులు తమకు గురుతుల్యుడైన సూతుని వద్దకు వచ్చి భక్తి శ్రద్ధలతో నమస్కరించి, అయ్యా, తమ వలన అనేక పురాణములు ఇతిహాసములు సంగ్రహముగా తెలుసుకున్నాము. ఇప్పుడు మాకు కార్తీక మాస మహత్యము గురించి తెలియజేయవలసిందిగా కోరుతున్నాము అని అడిగారు. అప్పుడు సంతోషంతో సూత మహర్షి, ఓ మునిపుంగవులారా, మంచి విషయం అడిగారు. ఒకప్పుడు ఇదే కోరికను నారద మహర్షి సృష్టికర్త అయిన బ్రహ్మదేవుని అడుగగా, బ్రహ్మదేవుడు నారదునికి, విష్ణుమూర్తి లక్ష్మీదేవికి, శివుడు పార్వతీదేవికి తెలియచేసిన ఆ కథను మీకు నేను తెలియచేస్తాను. ఈ కథను వినుట వలన మానవులకు ధర్మ అర్థములు కలుగుటయే కాక ఇహమందును పరమందును సకల ఐశ్వర్యములతో తులతూగుదురు. కావున శ్రద్ధగా వినవలసినది అని ఈ విధంగా చెప్పడం ఆరంభించాడు. పూర్వము ఒకరోజు పార్వతీ పరమేశ్వరులు ఆకాశ మార్గములో విహరించుచుండగా పార్వతీదేవి, ప్రాణేశ్వరా, అన్ని ఐశ్వర్యములను కలుగుచేయునట్టిది, మానవులందరూ వర్ణభేదములు లేకుండా చేయతగినది శాస్త్ర సమ్మతమైన వ్రతమును వివరింపమని కోరినది. అంతట పరమేశ్వరుడు చిరునవ్వుతో, దేవి, నీవు అడుగుచున్న వ్రతము స్కంద పురాణమున చెప్పబడిన దానిని ఇప్పుడు వశిష్ఠ మహాముని మిథిలానగర రాజు అయిన జనక మహారాజునకు చెప్పబోచున్నాడు. చూడుము ఆ మిథిలానగరం వైపు అని ఆ మిథిలానగరపు దిశగా చూపించాడు పరమేశ్వరుడు పార్వతీదేవి.
ఆ మిథిలా నగరములో వశిష్ఠుని రాకకు జనకుడు సంతోషించి ఆర్ఘ్యపాద్యములతో సత్కరించి కాళ్ళు కడిగి ఆ జలమును తలపై చల్లుకొని, మహామునివర్యా, తమ రాక వల్ల నేను, నా శరీరము, నా దేశము, నా ప్రజలు పవిత్రులమయ్యాము. మీ యొక్క పాద ధూళిచే నా దేహము పరమ పావనమైనది. తమరు ఏ కార్యము కొరకు ఇక్కడకు వచ్చితిరో తెలియచేయండి అని వేడుకున్నాడు ఆ జనక మహర్షి వశిష్ఠ మహర్షితో, వశిష్ఠ మహామునితో, జనక మహారాజు. అప్పుడు వశిష్ఠ మహర్షి, ఓ జనక మహారాజా, నేనొక మహాయజ్ఞము చేయ తలపెట్టి తిని. దానికి కావలసిన ధనము కోసం నిన్ను అడిగి యజ్ఞము ప్రారంభించాలని ఇచ్చటికి వచ్చాను అని తెలుపగా జనకుడు, మునిచంద్రమా, ఆ యజ్ఞానికి కావలసిన ధనం తప్పక ఇవ్వగలను, కానీ చాలా కాలము నుండి నాకు ఒక సందేహము ఉన్నది. తమ వంటి దైవజ్ఞులతో నా సందేహము తీర్చుకునే అదృష్టము, అవకాశము ఈ విధంగా దొరికినది. ఓ గురువర్య, సంవత్సరములో గల మాసములలో కార్తీక మాసమునకు ఎందుకు అంత పవిత్రత? ఆ పరమ పావనమైనటువంటి ఆ యొక్క కార్తీక మాసం యొక్క గొప్పతనం ఏమిటి అనే సందేహము నాకు చాలా కాలము నుండి ఉన్నది. కావున మీరు ఆ కార్తీక మాస మహత్యమును గురించి వివరించవలసినది అని ప్రార్థించాడు. వశిష్ఠ మహాముని చిరునవ్వుతో, ఓ రాజా, తప్పక నీ సందేహము తీర్చగలను. కార్తీక మాస వ్రతకథ మానవులందరూ చేయతగినది. ఈ కార్తీక మాసము హరి హర స్వరూపము. ఈ మాసమునకు అధిపతి దామోదరుడు. ఈ కార్తీక మాస వ్రతము యొక్క ఫలము ఎంత అని చెప్పుటకు వీలు కాదు. ఈ కార్తీక మాస వ్రతమును ఆచరించే వారితో పాటు వినిన వారికి కూడా ఎలాంటి నరక బాధలు లేక ఇహమందును పరమందును సౌఖ్యమును పొందగలరు. నీ వంటి రాజు ఈ కథను గురించి అడిగి తెలుసుకొనుట చాలా గొప్ప విషయం, శ్రద్ధగా వినవలసినది అని ఈ విధముగా చెప్పసాగాడు వశిష్ఠ మహర్షి. ఓ జనక మహారాజా, కార్తీక మాసములో సూర్యభగవానుడు తులారాశి అందు ఉండగా వేకువజామునే లేచి కాలకృత్యములు తీర్చుకొని స్నానము చేసి దాన ధర్మ దాన ధర్మములను దేవతారాధన చేసినచో దాని వలన చెప్పలేనంత పుణ్య ఫలము లభించును. ముందుగా కార్తీక మాసమునకు అధిదేవత అయిన దామోదరునికి నమస్కరించి, ఓ దామోదరా, నేను చేయు కార్తీక వ్రతమునకు ఎట్టి ఆటంకములు లేకుండా నన్ను కాపాడుము అని ప్రార్థించి వ్రతమును ప్రారంభించాలి.
కార్తీక స్నాన విధానము. ఓ రాజా, ఈ వ్రతము చేయతలపట్టిన రోజు నుండి సూర్యోదయమునకు ముందే లేచి కాలకృత్యములు తీర్చుకొని నదికి వెళ్ళి స్నానము చేసి గంగాదేవికి, శ్రీమన్నారాయణునకు, పరమేశ్వరునకు, భైరవునకు భైరవునకు నమస్కరించి సంకల్పం చెప్పుకొని మరలా నీటియందు మునిగి సూర్య భగవానునకు అర్ఘ్యము ఇచ్చి పితృదేవతలకు తర్పణములు వదిలి గట్టుపై మూడు దోసిళ్ళు నీళ్లు పోయవలెను. ఈ కార్తీక మాసములో పుణ్యనదులైన అన్ని నదులలో కూడా గంగాదేవి నిమా నివాసం ఉంటుంది. కావున ఏ నదిలో స్నానము చేసినా గొప్ప ఫలం లభిస్తుంది. స్నానము చేసిన తరువాత తడిబట్టలు వదిలి మడిబట్టలు కట్టుకొని శ్రీ మహావిష్ణువుకు ఇష్టమైన పువ్వులను తానే స్వయముగా కోసి తెచ్చి నిత్య ధూప దీప నైవేద నైవేద్యములతో భగవంతుని పూజ చేసుకొని గంధము తీసి భగవంతునికి సమర్పించి తాను కూడా బొట్టు పెట్టుకోవాలి. తరువాత అతిథులను పూజించి వారికి ప్రసాదము పెట్టి తన ఇంటి వద్ద కానీ దేవాలయములో కానీ లేక రావి చెట్టు మొదలలో కానీ కూర్చొని కార్తీక పురాణం చదవాలి. ఆ సాయంకాలము సంధ్యావందనము చేసి శివాలయములో కానీ విష్ణు ఆలయములో కానీ లేక తులసీకోట వద్ద కానీ దీపారాధన చేసి శక్తి కొలది నైవేద్యము స్వామికి సమర్పించి అందరికీ పంచిపెట్టి తర్వాత తాను తినవలెను. ఈ విధముగా వ్రతమును చేసిన స్త్రీ పురుషులు ఇద్దరికీ పూర్వజన్మలో ప్రస్తుత జన్మలో కూడా చేసిన పాపములు తొలగిపోయి మోక్షము పొందుదురు. ఈ వ్రతము చేయుట అవకాశము లేని వారు వ్రతము చేసిన వారిని చూసి వారికి నమస్కరించిన వారికి కూడా కార్తీక మాస వ్రత ఫలము దక్కును. స్కాంద పురాణాంతర్గత వశిష్ఠ ప్రోక్త కార్తీక మహత్యమందలి మొదటి అధ్యాయము అనగా మొదటి రోజు పారాయణము సమాప్తము. స్వస్తి.